హాయ్ అందరికీ. నేను ఈరోజు ఈవినింగ్ వచ్చి స్నాక్స్ అయితే రెడీ చేసుకుంటున్నాను. ఇదిగోండి, బజ్జీ ఆలు ఫ్రెంచ్ ఫ్రై ఈవినింగ్ స్నాక్స్ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఇదిగోండి, ఇలా అయితే రెడీ చేసుకుంటున్నాను. బజ్జీ అయితే వేసుకున్నాను. కాఫీతో చాలా బాగుంటుంది. కాఫీతో అయితే ట్రై చేస్తున్నాను నేను. ఇదిగోండి, ఒక సైడ్ అయితే కాఫీ పెట్టుకున్నాను. ఇవి బజ్జీలు అవుతున్నాయి. కాఫీ బజ్జీ అవుతుందండి. కాఫీ రెడీ అయిపోయింది, బజ్జీ కూడా రెడీ అయిపోయిందండి. కాఫీ స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది. మా పిల్లలకి మా వారికి అయితే ఇస్తాను, ఎలా ఉందో అడుగుదాం. ఇదిగోండి, స్నాక్స్ అయితే రెడీ అయిపోయింది అన్నాను కదా, తింటున్నారు. ఎలా ఉంది?
సూపర్.
ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా ట్రై చేయండి. మీరు ఈవినింగ్ స్నాక్స్ ఏం రెడీ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఓకే ఫ్రెండ్, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.